Hi viewers, Jani master అతను ఇప్పుడు ఎక్కడ ఉన్నాడు? బయట ఉన్నాడు, హైదరాబాద్లో ఉండొచ్చు, నెల్లూరు వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు. ఆయన మీద పెట్టిన కేసు ఏమైంది? బెయిల్ వచ్చింది కదండి. ఓకే, కండిషన్ బెయిల్ కూడా కాదు కదా, పాస్పోర్ట్ కూడా ఏమి అప్పగించాల్సిన అవసరం లేదనుకుంటా కదా. దాన్ని మరి షూటింగ్లు ఏమైనా చేస్తున్నాడు? నాకు తెలిసి ఇప్పటికైతే ఇంకా స్టార్ట్ చేయాలి, మేబీ త్వరలో ఖచ్చితంగా స్టార్ట్ చేయబోతున్నాడు. ఎందుకంటే ఈయనకెట్టా బెయిల్ ఇస్తారు మీరు అని అవతల ఉన్నటువంటి ఆయన అసిస్టెంట్ కొరియోగ్రాఫరు ఆమె తరఫున వెనకాల ఎవరో గట్టిగానే ఉన్నారని నేను చెప్పాను కదా డే వన్ నుంచి. ఇప్పుడు కూడా అదే మాట మీద ఉన్నా. ఆయనతో ఆమె ఎంతో క్లోజ్గా ఉంటూ అకస్మాత్తుగా కేసు పెట్టేదాకా వెళ్ళిందంటే జానీ తప్పు చేసి ఉండొచ్చు, తప్పు చేసి ఉండకపోవచ్చు, ఆయన మీద ఉన్న కోపంతో పెట్టి ఉండొచ్చు, లేదంటే ఇప్పుడు ఇంకా ఆయన వెనకన్నాళ్ళు నువ్వు భరిస్తావమ్మా, నీకు మేము అండకున్నావు అని చెప్పేసి అరగ కేసు పెట్టి ఉండొచ్చు. నేను సరే త్వరలో తేలుతాయి. సో ఆమె వెనకైతే ఎవరో స్ట్రాంగ్గా ఉన్నారా బాబు అన్న, ఫైనాన్షియల్ కావచ్చు, పొలిటికల్ కావచ్చు, ఇంకా వేరే విధంగా. Then ఇంకేమైంది, SupremeCourtకి వెళ్ళినారు. SupremeCourtకి వెళ్ళటం అంటే పైకోర్టులో వెళ్ళటం మాటలు కాదండి, డబ్బులు డబ్బులు. Then మొత్తానికి వెళ్ళారు. SupremeCourt కూడా మనం విచారించుకున్న రోజు క్రితం క్లియర్గా చెప్పేశాను, హైకోర్టు తీర్పుని మేము సమర్థిస్తున్నాం, మేము ఇందులో ఇన్వాల్వ్ కాము, బెయిల్ అనేది కరెక్ట్గానే ఇచ్చున్నారని చెప్పేసి అన్నారు. ఇంకా ఎక్కడైనా ఆయన మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, సాక్ష్యాలు తారుమారు చేసేలా ఉన్నా, సాక్షులను ఇబ్బంది పెట్టేలా ఉన్నా హైకోర్టుకి వెళ్ళండి అని చెప్పేసి చెప్పేశారు. ఆయన కుదురుగా ఆయన పర్యటన చేసుకుంటా ఉన్నాడు. సో నాకు అందుతున్న అప్డేట్ ప్రకారం, నాకు తెలిసిన ప్రకారం లాయర్లు కూడా అడుగున్నా, పోలీసులు కానీ వీళ్ళు కానీ ఎవరు అసిస్టెంట్ కొరియోగ్రఫర్ అమ్మాయి కానీ ప్రాపర్ వేలో నిజాలన్నీ కూడా కరెక్ట్గా కోర్టు ముందు పెడితే సరే, లేదన్నప్పుడు ఈయన మీద పెట్టిన కేసు వచ్చేసి కొట్టేయచ్చు. అంటే తప్పుడు కేసు అన్నట్టుగా ఈమెకి శిక్ష కూడా పడే ఛాన్స్ అయితే ఉండొచ్చు. ప్రజెంట్ ఇప్పుడైతే జానీ మాస్టర్ అయితే ఓ రకంగా సేఫ్ జోన్లో ఉన్నాడు. ఫుల్ సేఫ్ జోన్ అంటే ఈయన ఏ తప్పు చేయలేదో నిరూపించుకున్న దాని మీద బేస్ అయి ఉంటుంది. త్వరలో ఈయనకు వచ్చే అవకాశాలను బట్టి షూటింగ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు ఇంకా.